అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో రేపే కదండి రాఖీ పౌర్ణమి. రాఖీ పండుగ రోజు రాఖీని ఎందుకు కట్టుకుంటారు, రాఖీని ఎలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, రాఖీకి మనము ముందుగా ప్లేట్ సిద్ధం చేస్తాం కదండి, ఆ ప్లేటును ఎలా సిద్ధం చేసుకోవాలి, రాఖీని ఏ టైంలో కడితే మంచి ఫలితాలు కలుగుతాయో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం కట్టడం అని అర్థం. అన్న లేక తమ్ముడు విజయాలతో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ ఒక సోదరి కట్టే కంకణమే రాఖీ. నా అన్నదమ్ములు మీరు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా అయితే మనము ఇంట్లోనే రాఖీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఒక కొంచెం మందంగా ఉండే ఎరుపు రంగు దారం తీసుకోవాలి. మామూలుగా అయితే తెలుపు రంగు దారం తీసుకొని దానిని పసుపులో పసుపు నీళ్ళల్లో ముంచి తరువాత తయారు చేస్తారండి. అది ఎక్కువసేపు ఉండదు కాబట్టి నేనైతే ఇలా ఎరుపు రంగు దారం మూడు పొరలుగా, అంటే మూడు దారాలుగా ఉండేట్లుగా ఇలా కట్ చేసుకోవాలి. చక్కగా మూడు దారాలను సమంగా పెట్టి మూడు ముళ్ళు వేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మూడు ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అంటే మన చేతులతో మనం తయారు చేసిన రాఖీ కడితే ఆ ఆనందమే వేరు కదండి. చక్కగా ఇలా మూడు ముళ్ళు వేసుకున్న తరువాత ఈ రాఖీకి పసుపు, గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా ముందుగా మనము రాఖీ పండగ రోజన్నా చేసుకోవచ్చు, లేదంటే ముందు రోజు కూడా చక్కగా తయారు చేసి పక్కన పెట్టుకోవచ్చండి. ఇది తయారు చేసినటువంటి రాఖీ మీకు వీలు కాని పక్షంలో ఇప్పుడు రెడీమేడ్గా ఎర్ర దారంతోనే రాఖీలు తయారు చేసి అమ్ముతున్నారండి. ఇలా రకరకాలుగా ఉంటాయి, ఇవి కూడా చక్కగా కట్టుకోవచ్చు. ఇంకా మీ వీలును బట్టి ఇప్పుడు సిల్వర్లో కూడా రాఖీలు వస్తున్నాయండి. సిల్వర్లో కూడా చక్కగా పూజ చేసి పూజ అనంతరం రాఖీని కట్టవచ్చు. తరువాత మనము ఒక హారతి పళ్ళెం తయారు చేస్తాం కదండి, దానిని ఎలా తయారు చేయాలో ముందుగా చూద్దాం. ఒక శుభ్రమైనటువంటి రాగి, ఇత్తడి, వెండిలో ఉండే ప్లేట్ తీసుకోవాలి. అందులో మనము ఏ రాఖీ అయితే కడతామో ఆ రాఖీని, అంటే తయారు చేసిందైనా పర్లేదండి, ఆ రాఖీని చక్కగా ఆ ప్లేట్లో పెట్టాలి. తరువాత కుంకుమ బొట్టు పెడతాం కదండి, దానికోసము ఒక చిన్న గిన్నెలో కుంకుమ, అక్షింతలు, చివర్లో హారతి ఇస్తాం కదండి, హారతి కోసం ఒక చిన్న ప్రమిదలో నూనె రెండు ఒత్తులు వేసి చక్కగా ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. తరువాత స్వీట్ తినిపిస్తాం కదండి, దానికోసం ఇంట్లోనే తయారు చేసినటువంటి కొబ్బరి లడ్డూలు తయారీ విధానము అవసరం అనుకుంటే మన శారదాస్ ఛానల్లోనే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. అక్షంతలతో పాటు పువ్వులు కూడా వేస్తాం కాబట్టి కొన్ని పువ్వులు ఈ ప్లేట్లోనే పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్వీటు లేనట్లయితే నోరు తీపి చేయడాని కోసము చాక్లెట్లు కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా ముందుగా ప్లేట్ సిద్ధం చేసుకొని ఈ ప్లేటును పూజ గదిలో ఉంచి పూజ చేసిన తరువాత మనము రాఖీ అనేది కట్టాలండి. రేపు రాఖీ ఎప్పుడు కడితే మంచిదో తెలుసుకుందామండి. ముందుగా రేపు ఉదయం ఐదు యాభై నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు వరకు భద్రకాలం అంటే చెడు కాలం నడుస్తుందండి. ఆ టైంలో ఎట్టి పరిస్థితుల్లో రాఖీ కట్టకూడదు, కట్టినా ఎటువంటి ప్రయోజనం ఉండదండి. మధ్యాహ్నం అంటే ఒకటి నలభై మూడు నిమిషాల నుండి నాలుగు ఇరవై నిమిషాల వరకు చక్కగా అన్నదమ్ములకు రాఖీ అనేది కట్టవచ్చు. మీకు ఒకవేళ ఆ టైం కుదరకపోతే ప్రదోషకాలం ఆరు యాభై ఆరు నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు చక్కగా రాఖీని అన్నదమ్ములకు కట్టవచ్చు. మామూలుగా మనము పూజ గదిలో ఆ రోజు పూజ చేసుకొని ఉంటాం కదండి, చక్కగా ఈ ప్లేట్ను కూడా ఉంచి పూజ చేసుకొని అక్షింతలు వేసి చివరిలో హారతి ఇస్తే సరిపోతుందండి. తర్వాతనే రాఖీ అనేది కట్టాలి. ఎలా కట్టాలంటే ముందుగా అన్నదమ్ములను కూర్చోబెట్టి నుదుటిన కుంకుమ పెట్టి ఆ తరువాత రాఖీ కట్టాలి. రాఖీ కట్టిన తరువాత స్వీట్ తినిపించి ఆ తరువాత చిన్నవాళ్ళైతే మనము ఆశీర్వదించాలి, మనకన్నా వాళ్ళు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ చేత ఆశీర్వదించుకుంటే సరిపోతుందండి. రాఖీ కట్టేటప్పుడు ఒక మంత్రం ఉందండి, ఆ మంత్రం చివర్లో ఇస్తాను. చక్కగా చదువుతూ ఆ మంత్రాన్ని రాఖీ కడితే చాలా మంచిది. ఈ రాఖీ పౌర్ణానికి మహాభారతంలో ఒక కథ కూడా ఉందండి. అది ప్రస్తుతానికి అందరికీ తెలిసే ఉంటుంది, అందుకని నేను ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా ఆ కథ ఏంటో మీకు తెలియజేస్తాను. అక్క చెల్లెళ్ళంతా తమ అన్నదమ్ములకు రాఖీ కట్టడం వల్ల అందుకు బదులుగా జీవితాంతం వాళ్ళను కంటికి రెప్పల్లాగా చూసుకుంటామని వాగ్దానం చేస్తారు అన్నదమ్ములు. అంతేనండి, రాఖీ పౌర్ణమి గురించి పూర్తి వివరాలు తెలియజేశాను అని అనుకుంటాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.